ఒకే జాతి అని అంటాడు, జాతి ప్రయోజనాలు అంటాడు. మరి విశాఖపట్నం లాంటి ఒక నవరత్న కంపెనీని ఎవడో ప్రైవేట్ వాడి కట్టబెట్టడం జాతి ప్రయోజనమా, లేదనంటే జాతి ప్రయోజనాలకు విరుద్ధమా, జాతిని సర్వనాశనం చేసే చర్య అని మనమంతా ప్రశ్నిస్తా ఉన్నాం. 60,000 మంది రైతులు వాళ్ళ ఉసురు పోసుకుని వాళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి ప్లాంట్ కట్టారు. కానీ ఇంకా నిర్వాసితులకి న్యాయం జరగాల్సి ఉన్నది. ఆ రోజు ఈ వేల మంది రైతాంగానికి మీరంతా బాగుపడతారని చెప్పేసి వాగ్దానాలు చేసి ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. మరి ఇవాళ ఆ వాగ్దానాలు ఏ గంగలో కలుపుతున్నారని చెప్పేసి మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. మన నాయకులు అనేక మంది మాట్లాడుతున్నారు, visakha steel plant వచ్చిన తర్వాత మొత్తం ఉత్తరాంధ్ర మాత్రమే కాదు, పక్కనే ఉన్న గోదావరి.
కానీ ఇటీవల కాలంలో మీ ఉద్యోగాల కోసమే కాకుండా దేశం కోసం చేస్తున్న పోరాటంగా మీరు చరిత్రలో నిలిచిపోతారని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు ఘట్టాలు మనం చూసాం. ఒకటి, వ్యవసాయ రంగంలో 3 నల్ల చట్టాలను తెచ్చారు. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులు, వ్యవసాయ కార్మికులు, ఉద్యోగుల మద్దతుతో మొదటిసారిగా నల్ల చట్టాలను ఓడించిన చరిత్ర రైతాంగ ఉద్యమానికి ఉంది. మరో చరిత్ర కూడా ఉంది. అది ఏమిటనంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని 3 సంవత్సరాల పాటు అమలు జరపకుండా ఆపిన చరిత్ర ఒక్క విశాఖ పోరాటానికే భారతదేశంలో ఉంటుంది, ఇంకే పోరాటానికి లేదు. కాబట్టి మిత్రులారా, మోడీ గారు అనుకుంటున్నాడు నేను అందరినీ ఓడించగలిగాను, అన్నిటిని అమ్మగలిగానని. కానీ మన పక్కన ఒక ధర్నా జరుగుతూ ఉంది. ఆ ధర్నా సారాంశం ఏమిటనంటే, దేశంలో ప్రభుత్వ రంగాన్ని మోడీ అమ్ముతా ఉంటే ఆ ప్రభుత్వ రంగాన్ని కొనుగోలు చేస్తూ కార్మికుల పక్షాన్ని నిలబడుతున్నటువంటి ఒక ముఖ్యమైన రాష్ట్రం అది ఎల్డీఎఫ్ గవర్నమెంట్ కేరళ రాష్ట్రం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీ నాయకులు అలాంటి ముఖ్యమంత్రి గారిని కలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ధర్నా తర్వాత నేను కూడా మాట్లాడతాను. ఖచ్చితంగా మీ విశాఖ స్టీల్ పోరాట సమితి తరఫున ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం మనం చేద్దాం, కేరళ ముఖ్యమంత్రి గారిని. ఇక చివరిగా ఈ పోరాటం అన్నటువంటిది మీరు ఒకటి ఇస్తున్నారు ఏంటి, విశాఖ ఉక్కు ఆంధ్రలో కాదు, విశాఖ ఉక్కు తెలుగు ప్రజల హక్కు. ఇది మనం మర్చిపోకూడదు. ఎందుకనంటే ఆంధ్రాకు పరిమితమైంది కాదు, తెలుగు ప్రజలకు పరిమితమైంది కాదు. ఇందిరాగాంధీ గారు కూడా విశాఖ ఉక్కునివ్వటానికి నెహ్రూ గారు లాంటి వాళ్ళు ఆటంక పడితే వాళ్ళందరూ మెడల వంచి సాధించుకున్న చరిత్ర తెలుగు ప్రజలకు ఉంటుంది. అది మర్చిపోవద్దు. మోడీ గారు అనుకోవచ్చు, నేను ప్రధానమంత్రిని కదా, నన్ను ఎవరు ఏం చేయలేరు కదా అని. నిన్ను కాదు, నీ తాతలను కూడా మేము ఓడించగలుగుతాం. నేను నిన్న లక్నో వెళ్ళాను, ఇక్కడ లేకపోయాను. లక్నోలో ఏమనుకున్నారు మోడీ గారు? బీహార్లో నితీష్ను లొంగ తీసుకున్నాను, మమతాను లొంగ తీసుకున్నాను, లక్నోలో చేయగలుగుతాను. కానీ వాళ్ళ దేశవ్యాప్తంగా జరుగుతుంది ఏమిటంటే, మోడీ ఉంటే దేశానికి భద్రత ఉండదు, మోడీ ఉంటే ప్రభుత్వ రంగానికి భద్రత ఉండదు, మోడీ ఉంటే ఫెడరలిజానికి భద్రత ఉండదు, మోడీ ఉంటే రాజ్యానికి భద్రత ఉండదు. కాబట్టి వచ్చే 24 ఎన్నికల్లో మోడీని ఓడించడానికి భారత ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నాకు పూర్తి నమ్మకం ఉంది. అదేమిటనంటే 3 సంవత్సరాలే కాదు, ఈ ప్రైవేటీకరణ మనం ఆపగలుగుతాము, అమలు జరపకుండా చేయగలుగుతాము. కారణం ఏమిటనంటే ఇది ఒక ప్రజా ఉద్యమం, ఇది రాజకీయ పార్టీల ఉద్యమం కాదు. నాకు చాలా బాధేసేది ఏమిటంటే, ఫరూక్ అబ్దుల్లా గారు వచ్చాడు, చాలా పెద్ద వయసులో ఉన్నాడు. ఆనాడు ఫరూక్ అబ్దుల్లాతో పాటు పక్కన కూర్చున్నాడు మన ఎన్టీ రామారావు గారు, మన జ్యోతిబాస్ గారు, మన నాయకులు. మన దురదృష్టం ఏమిటనంటే, నిన్నటిదాకా తెలంగాణ ముఖ్యమంత్రి గాని, ఇప్పుడు మీ ముఖ్యమంత్రి గారు గాని ఏం చేస్తా ఉన్నారు? మోడీ గారిని భజన చేస్తా ఉన్నారు, ఆంధ్రుల యొక్క పౌరుషాన్ని తాకట్టు పెడతా ఉన్నారు. నేను చెప్పగలను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముగ్గురు జంతర్ మంతరకు రండి. మీ ముగ్గురు గనక విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయొద్దని మీరు ముగ్గురు జంతర్ మంతరకు వస్తే మోడీ గారు దిగొస్తాడు. అది మన చరిత్ర చెప్తా ఉంది. మీరు మాటలుగా చెప్పాల్సింది, మీరు ముగ్గురు రండి, మీకు మద్దతు ఇస్తాం. మీరు ముగ్గురు వస్తే మీరు ముగ్గురే కాదు, మీ ముగ్గురుకు మద్దతుగా లక్షల మంది రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని మేము ఢిల్లీ తీసుకొని వస్తాం. మీకు దమ్ముందా? అది తెలుసుకోండి. కాబట్టి మిత్రులారా, ఈ పోరాటం మీకోసం జరుగుతున్న పోరాటం కాదు, దేశం కోసం జరుగుతున్న పోరాటం, దేశ భద్రత కోసం జరుగుతున్న పోరాటం. ఒక్కసారి కనుక స్టీల్ ప్రైవేటీకరణ అయిపోతే, ప్రైవేట్ చేతుల్లోకి వస్తే దేశ భద్రతే ప్రమాదంగా తయారవుతుంది, జాతీయ సంపదే ప్రమాదంగా తయారవుతుంది. ఈయన దృష్టి అంతా అదానీ గారికి అప్పగించాలని, అదానీ కమ్మేయాలని ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ పోరాటం విజయం సాధిస్తుంది. మీ యొక్క మన ప్రైవేటీకరణ విశాఖని మనం కాపాడుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తూ వర్ధిల్లాలి విశాఖ పోరాటం.
ప్రియమైన comrade, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత 3 సంవత్సరాలుగా నిర్విరామ పోరాటం చేస్తున్న మీ అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున మీకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీరు చేస్తున్న పోరాటం ఒక్క విశాఖకే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమల పరిరక్షణ కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగానే మీది కూడా జరుగుతూ ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ అత్యంత వేగంగా భారతదేశంలో అనేక సంవత్సరాలుగా పారిశ్రామికీకరణకి, ప్రాంతీయ అసమానతలకి, సామాజిక న్యాయానికి ఎంతో కొంత తోడ్పడుతున్నటువంటి ఈ పబ్లిక్ రంగ పరిశ్రమల్ని శరవేగంతో ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. మరి దీనికి వ్యతిరేకంగా 3 సంవత్సరాల పాటు పట్టువదలని విక్రమార్కుల్లాగా ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఎదురొడ్డి నిలిచి ఆ రకంగా పోరాటం చేశారు. కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు స్ట్రాటజిక్ సేల్స్ ని 1% కూడా చేయలేనటువంటి పరిస్థితికి వచ్చింది అంటే అది విశాఖ ఉక్కు కార్మికులు చేసేటువంటి పోరాట ఫలితమైన మనం గుర్తించాలి. అంతేకాదు, ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రాంతీయ వెనుకబాటుతనాన్ని తిప్పికొట్టేదానికి, ప్రాంతీయ అసమానతల్ని సరిచేసేదానికి ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి. అందులో భాగంగానే వెనుకబడిన ఉత్తరాంధ్రకి ఆ రోజు పోరాటం చేసిన ఫలితంగా మనకి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వచ్చింది. అయితే అట్లాంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయటాన్ని ఎవరు కూడా సహించరు. అంతేకాదు, ప్రభుత్వ రంగ పరిశ్రమల వల్లనే మనకి సామాజిక న్యాయం కూడా జరుగుతూ ఉంది. దళితులు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, మహిళలు కావచ్చు, లేదు వికలాంగులు కావచ్చు, వీళ్ళందరికీ ఎంతో కొంత ఈ రోజున ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి సామాజిక న్యాయం ఎంతో కొంత మేరకు జరుగుతూ ఉంది. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళితే ఈ రిజర్వేషన్లు కానీ సామాజిక న్యాయం కానీ మొత్తం దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చివరిలో ఒక్క విషయం, అనేక పార్టీలు అనేక మాటలు చెబుతా ఉన్నాయి. అనేక పార్టీలు మన దగ్గరికి వచ్చి ఒక మాట చెబుతా ఉన్నాయి. కానీ పార్లమెంటులోనూ ప్రభుత్వం దగ్గరికి వెళ్లే పాటికి అక్కడ మాత్రం ఎవరేమీ మాట్లాడటం లేదు. అందుకనే మీరు గుర్తించాలి, ఎవరేమి మాట్లాడారనేది కాదు, ఎవరేమి చేస్తా ఉన్నారు, ఎవరి మాటల వెనకాల దాని గూఢార్థం ఏంటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మన ముఖ్యమంత్రి పీఠాలు అడగటం లేదు, మంత్రుల పీఠాలు అడగటం లేదు. అయ్యా, మీరు కార్మికుల పక్షాన నిలబడతారా లేదా, లేదు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిలబడతారా లేదా, రేపు మీ ఎన్నికల ప్రణాళికలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా మేము పోరాడతాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రభుత్వ రంగంలో నుండి పరిరక్షించుకుంటాం అనేటువంటి పద్ధతిలో మీ ఎన్నికల ప్రణాళికలో కూడా మీరు పెడతారా లేదా అని తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఆ రకంగా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు చేసేటువంటి పోరాటం ఖచ్చితంగా జయప్రదం అవుతుంది. దేశ ప్రజలకు కూడా మీరు చేసేటువంటి పోరాటం అత్యంత ఆశాజనకం అవుతుంది, ఆదర్శప్రాయం అవుతుందని తెలియజేస్తూ మీరు చేసే పోరాటానికి భారత communist party Marxist CPM party తరఫున మరొకసారి పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ సెలవు. సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.